మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నాం. దేవుని బిడ్డని మీకు శుభం కలుగునగాక. ఈరోజు మన జీవితంలో తెల్లవారిన తర్వాత ఉరుకులు పరుగులు పైనలో సాగుతున్న అప్పుడప్పుడు కొంతమంది మన ఇంటికి వచ్చినప్పుడు ఎంత సంబరపడిపోతాము అంటే, బంధువులు వచ్చారనుకోండి ఎంత ఆనందంగా అనిపిస్తుంది. అయితే విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు బంధువులు వచ్చారనే ఆనందం కొద్దీ సెలవులు పెడతాం, ఖర్చు పెడతాం, విందులు చేస్తాం, వాళ్ళని సన్మానిస్తుంటాం. ఆ తర్వాత ఆనందాన్ని పంచుకుంటాం, ఎంత ముచ్చటగా మాట్లాడుకుంటాము. ఇది బాగుంది కదా. మరి అలాంటప్పుడు దేవుడు అప్పుడప్పుడు మనం దర్శించి మన దగ్గరకు రావాలని కోరుకుంటాడు. ఆయన ఎవరు? మన ప్రాణాత్మదేహాల నిర్మాత, మన జీవానికి అధిపతి, రాలిపోయి వెంట్రుక లెక్కలు చూసేవాడు, గుప్పిలు విప్పి కోరిక తీర్చేవాడు, నేల మీద నడిచినట్టు సముద్రం మీద నడవగలిగినవాడు. ఆయన నీ రక్షకుడు, పోషకుడు, సమస్తం ఆయనే కదా. ఆయన వచ్చి నీ మధ్యలో ఉంటే నీకు ఎలా ఉంటుంది? ఆ తర్వాత ఓ బంధువు చేసిన కార్యాలను కంటే మించిన కార్యాలు చేసి నా దేవుణ్ణి నేను సంతోషపరచాలి అని ఎప్పుడైనా ఆలోచించావా? ఏమండి, దేవుడు మన ఇంటికి వస్తాడా అని మీరు అనకపోరు, అంటారని తెలుసు. కానీ ఒకటి చెబుతాను వినండి. చాలా తేటగా రాయబడిన మాట ఏమిటంటే, ఆయన చక్కగా చెప్పే మాట, ఆయన తప్పనిసరిగా మన మధ్యలోనికి వచ్చి మనతో కూడా ఉంటాను అని జెకర్యా గ్రంథం 2వ అధ్యాయము 10వ వాక్యంలో ఇలాగును రాయబడినది. అదేమిటో తెలుసా? నేను వచ్చి మీ మధ్యను నివాసము చేసెదను. నేను వచ్చి మీ మధ్యను నివాసము చేసెదను అంటే దేవుడే మన మధ్యలోకి వస్తే ఆయన పేరు వెలుగు కదా, ఆయన ఆశ్చర్యకరుడు కదా, జీవాధిపతి కదా, మరణ విజేత కదా, సర్వము చేయగలిగిన వాడు కదా, అడిగిన వారికి గుప్పిలు విప్పి కోరిక తీర్చగలిగిన వాడుగా. ఆయన వచ్చి మీ మధ్యలో ఉంటే నీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఆయన ఎప్పుడూ మీ మధ్యలో ఉండాలని కోరుకుంటాడు. మనం ఆరాధన కడతాము. ఈరోజు ఆరాధనలో ఆయన ఉంటాడు, ఉండడమే కాదు మనల్ని దీవిస్తాడు. కానీ బంధువు వచ్చినప్పుడు వారి కొరకు నీవు సమయాన్ని హెచ్చించి డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళతో ఉండడానికి సెలవులు పెట్టి ప్రయాసపడతావే. అలాగే ఆదివారపు ఆరాధన అంటే మొక్కుబడిగా వెళ్ళొచ్చేది కాదు, కనబడొద్దాం అనుకునేది కాదు. నా దేవునికి నేను సమయం కేటాయించాలి, నా దేవుని దగ్గర మోకరించాలి, ఆయన ఉపదేశం వినాలి, ఆయన నామాన్ని గొప్ప చేయాలి. ఒక బంధువు కంటే ఇంత గొప్ప చేసి నీ విషయాల్లో కార్యం చేసి నీ జీవితాన్ని అన్ని మేలులు సమకూర్చిన దేవునికి చివరికి ప్రాణం పెట్టి నీకు రక్షణ కలుగు చేశాడే, ఆ దేవుణ్ణి ఆనందపరిచే కార్యం నీ మధ్యలో వచ్చిన దేవునికి నీవు చేయగలిగితే పిల్ల పిల్ల తరాన్ని నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు. ప్రతి శాపం కొట్టివేయబడుతుంది. ఆయన హృదయంలో నిన్ను బట్టి ఆనందం కలిగితే ఇక దాచిన సిద్ధపరిచిన మేలులన్నీ నీకు మెండుగా సమకూర్చి లోటు అనే మాట లేకుండా గుప్పిలు విప్పి సమస్తాన్ని ధారాళంగా దయచేయగలిగిన వాడు ఆయనేగా. మరి ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆగి దండం పెట్టుకుంటూ, దేవా నీవు మా మధ్యలో ఉంటే నేను నిన్ను ఘనపరుస్తానయ్యా అని తీర్మానం కలిగి అడుగులు వేయండి. సకల దీవెనలకు మీరు వారసులవుతారు. దేవుని కృప అత్యధికంగా మిమ్మల్ని దీవించి నడిపించి మేలు చేయునగాక. ఆమేన్. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. కుటుంబాల ఆరాధనలో కానీ, సంఘ ఆరాధనలో కానీ, ఏకాంత ప్రార్థనలో కానీ నిన్ను మేము ఘనపరిచేందుకు నీవిచ్చిన సమయాన్ని వాడుకునేందుకు కృప దయచేయండి. నీవు మా మధ్యలో ఉంటే మా బ్రతుకులు నెమ్మది క్షేమం అనుభవిస్తాయి. నీవు మా మధ్యలో ఉంటే ఎన్ని అద్భుతాలు మేము చూడగలం. ఈ కుటుంబాలకు ఆ ధన్యత కలగాలి, కృప కలగాలి. కుటుంబ క్షేమం, సంతోషం, రక్షణ భాగ్యం, సమృద్ధి అన్నీ దయచేసి పిల్లలందరినీ దీవించుమని, నీ రాకడ కొరకు ఆయత్తపరచుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థన చేసి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.